దేవుని రాజ్యం కొరకు నిజాయితీగా చేయబడు ఏ కార్యమునైనా పాడు చేయుటకు ప్రయత్నించకుండా సాతానుడు ఉండలేడు. అతడు తీవ్రమైన పోరాటం చేయును. ఎందుకనగా దేవుని రాజ్యాభివృద్ధి వాని సొంత రాజ్యానికి నాశనం తెచ్చును. ప్రభు సేవలో కలుగు ఆటంకములను ఎదుర్కొనుటకై ఆది సంఘం నుండి కొన్ని సామాన్య పద్ధతుల్ని తెలుసుకుందాం. మీ బోధను వ్యతిరేకించే వారి మీద ఎన్నడూ ఆగ్రహించకండి. వారు కేవలం శత్రువు చేతిలో బలిపశువులు. సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేసెను. విశ్వాసంతోనూ ప్రార్థనాపూర్వకంగానూ సువార్తను మాటిమాటికి ప్రకటించండి. వినువారి మీదికి వెలుగు కలుగుగాకని చెప్పు సామర్థ్యం వాక్యానికి ఉంది. ఎదురాడి వారి నోర్లు మూయించు గొప్ప దైవశక్తి అనుగ్రహించబడినట్లు ప్రార్థించండి. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ముప్పై వచనాల్లో ఉన్న ఆది క్రైస్తవులు చేసిన ప్రార్థన కంఠస్థం చేయదగ్గ నమూనా ప్రార్థన అయి ఉంది. శత్రువు వరద వలె వచ్చినప్పుడు యెహోవా ఆత్మ తన సైన్యంలో నుండి ఒక ధ్వజము దానికి విరోధంగా లేపును. మూడవ సంగతి, సువార్త ప్రకటించినట్లు అధికారము మెచ్చటి నుండి నీకు లభించెనో దానిని గురించి తరచుగా తలపోయిచు ఉండు. క్రీస్తు ఇచ్చిన గొప్ప ఆజ్ఞ ఇది: పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళుడి. ఆయన మరలా ఆజ్ఞాపించే వరకు మనం ఆగం, వెనుతిరగం. దేవుని ఎదుట నేను ఆనబెట్టి చెప్పునదేమనగా వాక్యమును ప్రకటించుము అని పౌలు తిమోతికి రాసెను. అధికారులు అపోస్తులతో వాక్యం ప్రకటింపవద్దని ఖండితంగా ఆజ్ఞాపించినప్పుడు వారు ఎలాగున సమాధానమిచ్చారు? దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి అని. సంఘానికి ఎల్లవేళలా సహోదరుడు ఆండ్రూ వంటి వారి అవసరత ఎంతో ఉంది. అతడు లక్షల కొలది Bible ని కమ్యూనిస్టు ప్రపంచంలోనికి ఎవరికంటా పడకుండా చేరవేశెను. అతడు మనుషుల కంటే అధికంగా దేవునికి భయపడినందున రాబో శ్రమల్ని ఎదుర్కోవటానికి సాహసం చూపెను. నాలుగవ సంగతి, భయపడకుము. అపాయములు వచ్చినప్పుడు భయపడుట సహజమే. అయితే ఈ క్రింది విషయాల్ని మీరు జ్ఞప్తికి తెచ్చుకొనినచో మీరు భయాన్ని జయించగలరు. దేవుడు నిర్ణయించిన సమయానికి ముందుగా మీరు మరణించరు. మనుషులు మీ దేహాన్ని నశింపచేయగలరు గాని మీ ఆత్మను తాకలేరు. క్రీస్తు నిమిత్తం మీరు హింసింపబడినప్పుడు మీరు ధన్యులు. మిమ్మను ముట్టినవాడు దేవుని కంటిపాపను ముట్టుచున్నాడు. దేవుని రాజ్యం నిమిత్తం మీరు మరణిస్తే మీ కుటుంబ బాధ్యత వహించుట మీ పరలోకపు తండ్రి బాధ్యత అయ్యుంది. నీవు పొందిన శ్రమ అంతటికి పరలోకమందు గొప్ప బహుమానం లభించును. ఈ తలంపులే హింసింపబడిన ఆది శిష్యులు నాట్యమాడేలాగున చేసింది. అపవాదికి అవమానం కలిగింది. దేవుడు నవ్వాడు.